నిన్న వచ్చిన వర్షానికి అయితే మా ఏరియాలో అయితే చెట్లు చెట్లు ఎరిగిపోయినాయి, మనుషులు ఎగిరిపోయినట్టు చెట్లు అన్నమాట. చూసిరా ఎట్లా ఇరిగిపోయింది, మధ్యలోకే ఇరిగిపోయి కింద పడ్డాయి చెట్టు. వాన పడుతూనే ఉంది, నీళ్ళు పోతూనే ఉన్నాయి. ఫుల్ ట్రాఫిక్ జామ్, పోవడానికి తోవనే లేదు, నడవడానికి సరిగా జాగా లేదు నిన్న. ఫుల్ ట్రాఫిక్ జామ్, ఇక్కడికైనా అక్కడ, అక్కడికైనా ఇక్కడ. తల్లి చెట్టు ఇరిగిపోయింది, చెట్టు మళ్ళీ ఇంకా పెద్ద ట్రాఫిక్. చెట్టు చూడండి ఎంత పెద్ద చెట్టు ఎట్లా ఇరిగిపోయింది ఇక్కడ చూడండి. మొత్తం మధ్యలోకైనా ఇరిగిపోయి కింద పడ్డది మెయిన్ రోడ్ మీద. ఇప్పుడు అప్పుడే కరెంటు పోయి మూడు మూడు గంటలు కరెంటు పోయింది. Full traffic jam. Habits ఏరియాలో చూడండి, ఇక్కడ సైడ్ ఒక చెట్టు ఇరిగిపోయింది, అక్కడ సైడ్ ఒక చెట్టు ఇరిగిపోయింది. ఇంకా ముందైతే ఇంకా పెద్ద చెట్టు ఇరిగిపోతుంది, అదైతే ఇంకా హైలైట్ అవుతుంది. గాలి ఎట్లా వచ్చింది మరి, ఇంత పెద్ద గాలి వస్తే చెట్లు ఇరిగిపోవు. గేట్లు గేట్లు గేట్ల మీద చూడండి లెఫ్ట్ సైడ్ ఎట్లా ఇరిగిపోయినాయి. ఇక్కడ మొత్తం మొత్తం ట్రాఫిక్ జామ్. ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఇరిగిపోయింది చూడండి, ఎంత పెద్ద చెట్టు ఇది. అసలు వాననా ఎట్లా పడ్డది వాన చూసేదా? మీ ఏరియాలో కూడా ఎట్లనే పడి ఉంటే కామెంట్ చేసి చెప్పండి. వాన చూడండి, ఈ చెట్టు మొత్తానికి పడిపోతుంది, మొత్తం విరిగిపోయింది, మొత్తం ట్రాఫిక్ జామ్. కరెంట్ లేదు ఏరియాలో, కరెంటు పోయింది. చూసారా చూడండి ఎట్లా పడ్డది చెట్టు, తలకి నిరిగిపోయి కింద పడ్డది. మొత్తం area block, full traffic jam. చూసారా ఎట్లా అయిపోయింది, అర్ధ గంటలో ఇట్లా అయిపోయింది. జస్ట్ హాఫ్ అన్ అవర్లో ఇట్లా అయిపోయింది, హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో మొత్తం ఏరియా ముఖమే మారిపోయింది. ఏరియా ముఖం. బిల్డింగ్ గుర్తుపట్టిరా ఏడుంటుంది చూసిరా ఎట్లా అయిపోయింది. షాప్లో అలా ఇక్కడ ఇక్కడ ఫుల్ నీళ్ళు, నీళ్ళు ఎట్లా పడ్డాయి చూడండి. నీళ్ళు ఫ్లో అవుతూనే ఉంది, అవుతూనే ఉంది. ఇక నెక్స్ట్ ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యింది. అదే ఏరియా మొత్తం కట్ చేసేది, చెట్లు కట్ చేసి మొత్తం మూసేసి మొత్తం చెట్లు కట్ చేసి ట్రాఫిక్. ఇదైతే ఏరియా మొత్తం బంద్.